Hello, welcome to Ramudu channel. ఇంట్లోనే గోధుమ గడ్డి ఎలా తయారు చేసుకోవాలనే ప్రాసెస్ చూపిస్తా ఇప్పుడు. ఓవర్ నైట్ నానబెట్టుకున్న గోధుమల్ని మంచిగా ఇలా మన ఇంట్లోనే దొరికే మట్టితో, మన పెరట్లో దొరికే మట్టిలోనే మంచిగా వేసుకొని పెంచుకోవచ్చు. ఇవి నేను 4 డేస్ క్రితం నానబెట్టుకొని వేసుకున్నా. ఇలా హోల్స్ ఉంటే బాగా వస్తున్నాయి. ఇట్లా రూట్స్ కిందికి వచ్చేసి మొలకలు కూడా బాగా వచ్చాయి. ఈ మామూలుగా బేషన్లో, ఇంట్లో ఉన్న బేషను, ఇంట్లో ఉన్న ప్లేట్లలోనే పోసుకున్నా. వీటికి హోల్స్ లేవు కాబట్టి కొంచెం తక్కువ వచ్చినట్టు అనిపించినాయి నాకు. వీటికంటే ఇది బాగా వచ్చింది. గోధుమ గడ్డి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. గోధుమ గడ్డి జ్యూస్ తాగితే మంచిగా బ్లడ్ ఇంప్రూవ్ అయిద్ది. క్యాన్సర్ పేషెంట్లకు కూడా చాలా మంచిది. విటమిన్ ఏ, ఈ, సి విటమిన్స్ కూడా బాగా లభిస్తాయి. సర్వరోగ నివారణి అంటున్నారు గోధుమ గడ్డి. గోధుమలు అయితే నేను వీటిని ఓవర్ నైట్ నానబెట్టుకున్నా. ఇవి సూపర్ మార్కెట్ నుంచే తెచ్చుకున్నా. ఫ్రెష్ గోధుమలని నాటుకోవాలి. ఇలా పైనే <coughs> మట్టి వేసుకొని పైనే చల్లేసా. పైన మట్టి కూడా వేయలేదు వీటికి. చక్కగా 4 డేస్లోనే మంచిగా కటింగ్ కూడా వస్తున్నాయి. రేపటి నుంచి నేను వాటి జ్యూస్ అయితే తాగాల. నాకు బ్లడ్ బాగా తక్కువ ఉందనేసి హాస్పిటల్కి వెళ్తే 9 ఉంది. కనీసం 11 అన్నా 13 అన్నా ఉండాలి <coughs> బ్లడ్ అని అన్నారు డాక్టరు. ఇంతకుముందు కూడా ఒకసారి నాకు బ్లడ్ బాగా తక్కువ ఉంటే నేను గోధుమ గడ్డి పెంచుకొని గోధుమ గడ్డి జ్యూస్ తాగా, ప్లస్ కొత్తిమీర పుదీనా జ్యూసు, ములకాకు జ్యూసు 3 తాగితే నాకు మంచి ఇంప్రూవ్మెంట్ వచ్చింది. బీట్రూట్, క్యారెట్ కూడా వాడా. ఈ మందులు వేసుకుంటే నాకు ఎందుకో పడట్లేవు అనేసి నేను వీటితోటే ఇంప్రూవ్ చేసుకుందాం అనేసి గోధుమలు అయితే మంచిగా ఫ్రెష్ గోధుమలు 1 కేజీ తెచ్చుకున్నా, అన్నీ నాటుకుంటున్నా. ఇంతకు ముందే నాటేసా. అవి అయితే జ్యూస్కి కూడా రెడీ అయిపోయినాయి. జ్యూస్కి 7 డేస్ నుంచి 9 డేస్ వరకే జ్యూస్కి వాడితే మంచిగా హెల్త్ మంచిగా ఉంటుంది అంటున్నారు. తర్వాత అంత బాగోదు, 9 డేస్ వరకే వాడాలి. ఆ జ్యూస్ని కట్ చేసుకొని ఈ గడ్డిని కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా ఎక్కువ ఉంటే తాగొచ్చు, కానీ 9 డేస్ దాటితే మాత్రం అంత పనికిరాదు. పెట్టుకున్న గోధుమల్ని మంచిగా ట్రేలో అయితే మట్టిలోనే వేసే. చాలామంది మొలక కట్టించి ఒక రోజంతా మొలకలు కట్టించుకొని వేసుకుంటున్నారు, కానీ నేను ఏ మొలకలు కట్టించకుండానే వేసా. అంత మంచిగా వచ్చింది కాబట్టి మళ్ళీ నేను అదే ప్రాసెస్ ఫాలో అయ్యా. చాలామంది కోకో పిట్టు అలాంటి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకొని వేస్తున్నారు, కానీ నాకు ఇంట్లోనే మన పెరట్లోనే ఉన్న మట్టి అవన్నీ ఆర్డర్లు పెట్టుకొని అవి వచ్చేసరికి చాలా లేట్ అవుద్ది అనేసి ఇంట్లో ఉన్న మట్టితోటే ట్రై చేసా. మన ఇంట్లో మట్టితోటే బాగా వచ్చింది అనేసి మళ్ళీ అదే వాడుతున్నా నేను. చాలా బాగా వచ్చింది నాకైతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచిగా ఈ గ్రాస్తో జ్యూస్ తాగి మళ్ళీ ఒక వీడియో తీసి మీ ముందుకు తీసుకొస్తా. నన్ను మాత్రం బాగా సపోర్ట్ చేయండి.